Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము కందిపప్పు క్యారెట్ కర్రీ కూర ఎలా చేయాలో చూద్దాము. ముందుగల ఒక టీ గ్లాస్ వరకు కొలతలతో తీసుకుంటున్నానండి. ఒక టీ గ్లాస్ వరకు కందిపప్పు తీసుకొని శుభ్రంగా రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా మనకు ఫిల్టర్ నీళ్ళు పోసుకున్నాం అనుకో, మినరల్ వాటర్ పోసుకున్నాం అనుకో, కందిపప్పు అనేది చాలా మెత్తగా ఉడుకుతుంది. తర్వాతకి రెండుసార్లు కడుక్కున్నాక ఇంకా ఒక గ్లాసు కందిపప్పుకి రెండు టీ గ్లాసులు వాటర్ అయితే తీసుకోవాలి. ఇలా వాటర్ తీసుకున్నాక ఇందులో ఒక ఉల్లిగడ్డను చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. రెండు మూడు రెమ్మలు కరివేపాకు, తర్వాతకి ఉల్లిగడ్డ ఉల్లిగడ్డను కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిగడ్డని ఇలా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే మూడు టమాటాలు అయితే తీసుకున్నాను. టమాటాలు కూడా ఇందులోనే వేసుకొని ఇంకా ఉడికించుకోవాలి టమాటాలు. అలాగే చూడండి, నేను చూపిన విధంగానైతే టమాటాలు కూడా కట్ చేసుకోండి. ఇలా టమాటాలు కట్ చేసుకున్నాక ఇందులో పచ్చిమిరపకాయలు ఏడెనిమిది పచ్చిమిరపకాయలు ఇలా పొడు సన్నగా పొడుగ్గా కాకుండా ఇలా మధ్యలోకి కట్ చేసేసుకోవాలండి. ఇలా మధ్యలో కట్ చేసేసుకుంటే పప్పు అనేది చాలా రుచిగా వస్తుంది. రుచికి సరిపడు ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం అంతా నూనె, హాఫ్ టేబుల్ స్పూన్ నూనె, అలాగే ఉప్పు, పసుపు, నూనె ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక కొంచెం అన్ని వాటర్ అయితే పోసుకున్నాను. వాటర్ పోసుకున్నాక ఇలా కుక్కర్ మూత పెట్టుకొని ఇంకా స్టవ్ వెలిగించుకొని ఇంకా ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని రెండు విజిల్స్ హై ఫ్లేమ్లో, రెండు విజిల్స్ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో, అంటే చిన్న మంట పైన వస్తే మనకు పప్పు అనేది చాలా మెత్తగా ఉడుకుతుందండి. చూడండి, విజిల్స్ అయితే వస్తున్నాయి. విజిల్స్ అన్నీ పోయాక ఇంకా మూత అయితే ఓపెన్ చేశాను. మూత ఓపెన్ చేసి మనము ఇలా గంటెతోటి కలుపుకుంటేనే మనకు పప్పు అనేది చాలా మెత్తగా అయిపోతుంది. మనకు ఫిల్టర్ నీళ్ళు వాడినామనుకో ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు మనము రెండు క్యారెట్లని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఇందులో వేసుకొని అయితే కలుపుకున్నాను. కలుపుకున్నాక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నేను పప్పు నానబెట్టేట పప్పు ఉడికించేటప్పుడే నేను చింతపండు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్నాక కొంచెం ఒక హాఫ్ లీటర్ వరకు అయితే ఈ చింతపండు గుజ్జుని అయితే తీసుకుంటున్నాను. ఈ పులుసుని ఇందులో పోసుకొని ఇంకా ఉప్పు, కారం ఇవన్నీ సరిపోయినాయో లేదో చెక్ చేసుకోవాలి. నేనైతే పచ్చిమిరపకాయలు అయితే వాడాను. ఒకవేళ ఇన్ కేస్ ఇందులో కారం అయితే సరిపోకపోతే కొంచెం కారపొడి అయితే వేయండి, ఓకేనా. ఇలా కారపొడి వేసాక మరో రెండు రెమ్మలు కరివేపాకు వేయాలి. పప్పు చారు అంటేనే కరివేపాకు ఎక్కువ ఉండాలి, అంతే కదా. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు చారు అనేది అంత బాగా వస్తుంది. ఇప్పుడు నేను వెరీ సిం చాలా సింపుల్గానైతే ఇంకా పోపు అయితే వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక మూడు నాలుగు ఎండుమిరపకాయలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు ఇలా మధ్యలో కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. లేకపోతే కొంచెం బండ పైన చీజ్మైన వేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు, రెండు కరివేపాకు రెబ్బలు వేసుకొని ఇవి చిటపటలు అన్నాక చిటికెడంత పసుపు వేసుకొని ఇంకా మనము ఒక్కసారి కలుపుకొని ఇంకా ఇందులో పప్పునైతే వేసుకోవాలండి. ఇలా పప్పును మొత్తానికి వేసుకొని కలుపుకుంటూ వేసుకొని ఇంకా ఉప్పు కలిసిందా లేదా ఇప్పుడు చెక్ చేసుకుందాము.
ఉప్పు కలిసిందా లేదా అని చెక్ చేసుకొని రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఇంకా కలుపుకొని మూత పెట్టుకోవడమే. మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల తర్వాతకి మనకు క్యారెట్ ఉడికిందా లేదా చెక్ చేసుకొని క్యారెట్ ఉడికితే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో రుచికరమైన కమ్మని పప్పుచారు అయితే రెడీ అయింది ఫ్రెండ్స్, ఓకేనా. బాయ్ బాయ్. చూస్తూ ఉండండి వీడియో మొత్తం, ఓకేనా. చూడండి క్యారెట్ అయితే ఇట్లా అనగానే గంటెతోటి నలిగిపోతుంది.